గత వైసీపీ ప్రభుత్వం వలన ఆ పార్టీ నాయకులకి లాభాలు తప్ప వారి వల్ల సామాన్య ప్రజలకి ఎలాంటి ప్రయోజనం కలగలేదని ఆంధ్రప్రదేశ్ మంత్రి anam ramanarayana reddy ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని మంత్రి anam ramanarayana reddy మండిపడ్డారు. నెల్లూరు జిల్లాలోని ప్రాజెక్టులతో పాటు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాజెక్టులు పూర్తిగా గాలికి వదిలేసిన వైసీపీ నాయకులు ఈ ప్రాజెక్టుల కోసం ఖర్చు చేయాల్సిన డబ్బులు వారి జేబుల్లోకి వేసుకుని జల్సాలు చేశారని మంత్రి anam ramanarayana reddy అన్నారు. నెల్లూరులో టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడిన మంత్రి గత వైసీపీ ప్రభుత్వం మీద తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో రైతుల్ని సర్వనాశనం చేశారని, అన్నదాతల్ని వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని, రైతుల్ని ఆదుకోవడంలో జగన్మోహన్ రెడ్డి కంప్లీట్గా ఫెయిల్ అయ్యారని మంత్రి విమర్శించారు. రెండున్నరేళ్ల క్రితం వరదల్లో సోమశిల ప్రాజెక్టు దెబ్బతిన్నా దాన్ని మరమ్మతులు కూడా చేయించడానికి జగన్ ఆసక్తి చూపించలేదని, ఆ ప్రాంత ప్రజల మీద వైసీపీ నాయకులకు ఎలాంటి ప్రేమ లేదని మంత్రి మండిపడ్డారు. సోమశిల ప్రాజెక్టు దెబ్బతీసిన సంగతి తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు ఆకస్మికంగా అక్కడికి వచ్చి సోమశిల ప్రాజెక్టుని పరిశీలించారని మంత్రి ఆమనారాయణ రెడ్డి గుర్తు చేశారు. గతంలో జగన్ లాగా పోలీసు బలగాలతో పరదాలు కట్టుకుని కనపడిన చెట్లు కొట్టేసి సోమశిల ప్రాజెక్టు పరిశీలించడానికి రాలేదని వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలని anam ramanarayana reddy అన్నారు. దెబ్బతిన్న సోమశిల ప్రాజెక్టుని చంద్రబాబు పరిశీలించారని, త్వరలోనే ఆ ప్రాజెక్టు మరమ్మతులు చేయడానికి చర్యలు తీసుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారని మంత్రి anam ramanarayana reddy గుర్తు చేశారు. రాళ్లపాడు ప్రాజెక్టుకు నీళ్లు తీసుకెళ్లే ప్రణాళిక ఉందని, త్వరలోనే ఆ చర్యల దిశగా ముందుకెళ్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి, నెల్లూరు జిల్లా టీడీపీ సీనియర్ నాయకుడు anam ramanarayana reddy రీసెంట్గా ప్రెస్ మీట్లో ఇవన్నీ చెప్పారు. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న ముఖ్యమంత్రి అని, కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో పరదాలు వేసుకుని తిరిగిన ముఖ్యమంత్రిగా రికార్డు బ్రేక్ చేశారని, అందుకే ప్రజలు జగన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టేశారని మంత్రి విమర్శించారు. సోమశిల ప్రాజెక్టు, రాళ్లపాడు ప్రాజెక్టు మరమ్మతులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజల్ని ఆదుకుంటామని మంత్రి anam ramanarayana reddy ప్రజలకు హామీ ఇచ్చారు. చంద్రబాబుకి విజన్ ఉందని, జగన్లాగా పరదాలు కట్టుకునే అలవాటు లేదని మంత్రి ఆనం వ్యంగ్యంగా అన్నారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక విధానాన్ని మరింత సులభతరం చేయాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఇసుక బుకింగ్ కోసం ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలని గనుల శాఖను ఆదేశించారు. అనుమతి ఉన్న లారీలకే స్టాక్ యార్డుల్లో ప్రవేశం కల్పించేలా తక్షణ చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. సమగ్ర ఇసుక పాలసీ వచ్చేలోగా పంపిణీలో సమస్యలు రాకుండా కొత్త విధానం అమలు చేయాలని ఆదేశించారు. ఈ మేరకు ఉచిత ఇసుక పంపిణీలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం చంద్రబాబు అత్యవసర సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, గనుల శాఖ ముఖ్య కార్యదర్శి మీనా, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇసుక పంపిణీలో నెలకొన్న సమస్యల మీద సీఎం తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రజలు మేలుకోరి ఉచిత ఇసుక విధానం తీసుకొస్తే ఈ గందరగోళం ఏంటి?
ఉచిత ఇసుక విధానం కన్నా గతంలోనే ధరలు బాగున్నాయన్న ప్రచారం ఏంటి? ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? పరిష్కారానికి ఇంకా ఎంతకాలం వేచి చూడాలి? తక్షణమే ఈ సమస్యకి పరిష్కారాన్ని చూపించాలని సీఎం స్పష్టం చేసినట్టు తెలిసింది. ఉచిత ఇసుక మీద జరుగుతున్న వ్యతిరేక ప్రచారం, వస్తున్న ఆరోపణలు, విమర్శలు, ప్రభుత్వానికి అందుతున్న ఫిర్యాదుల మీద చంద్రబాబు తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఇసుక స్టాక్ యార్డుల వద్ద బుకింగ్ చేయడానికి వీల్లేదని, దీనికి ప్రత్యేకంగా కౌంటర్లు, ఆఫీసులు ఏర్పాటు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. దీనివల్ల గందరగోళం తగ్గుతుందని అధికారులు కూడా పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు బుకింగ్ ఆఫీసులను ఏర్పాటు చేసి ప్రజలకి తెలిసేలా ప్రచారం కల్పిస్తారు. ఉచిత ఇసుక కావాల్సిన వారు బుకింగ్ ఆఫీసుల్లో బుక్ చేసుకుని రసీదు తీసుకోవాలి. బుకింగ్ సమయంలోనే స్టాక్ యార్డ్కి వాహనాన్ని ఎప్పుడు తీసుకెళ్తారో, లోడ్ ఎప్పుడు చేయించుకోవాలో తెలిపే టైం స్లాట్ కూడా రసీదులోనే పేర్కొంటారు. అందులో ఎన్ని టన్నులు ఇసుక కావాలి, వాహనం ఏంటి, దాని నెంబరు, ఇలా పలు వివరాలు నమోదు చేయించుకోవాలి. సదరు రసీదు తీసుకుని నిర్దేశిత సమయానికి స్టాక్ యార్డుకి వెళ్ళాలి అని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.